హాయ్ అండి, welcome to ismart MAHATHI RAGA. నా పేరు లక్ష్మి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాము. చూసారా, మెట్లు బాగా పాడైపోయాయి, అందుకే టైల్స్ వేయించాము. ఇలా kakinadaకు వచ్చినప్పుడల్లా ఇంటికి ఇలా ఏదో పని చేయించుకుంటూ ఉంటాము. అంటే మోడర్న్ కిచెన్ చేయించామన్నమాట. వాళ్ళు పడగొట్టేసి అలాగే దేవుడి రూమ్కిను విడిగా వాల్ కట్టించాము. ఫస్ట్లో పూజా మందిరం అనేది కిచెన్లోనే ఉండేది. ఇప్పుడు దేవుడి రూమ్కిను కిచెన్కి మధ్య వాల్ కట్టారు. ఈ ప్రాసెస్ అంతా ముందే జరిగిందిలేండి. ఇప్పుడు మాత్రం ఓన్లీ దేవుడి రూమ్కి టైల్స్, అలాగే పనిలో పనిగా మెట్లన్నిటికి కూడా టైల్స్ వేయించాము. ఇదంతా మా వారి ఆధ్వర్యంలోనే అన్నమాట. అందుకే kakinadaకు వచ్చినప్పుడల్లా ఇలా ఇంటి పని ఏదో ఒకటి ఉంటుంది. కిచెన్ వర్క్ ఇంకా పూర్తి కాలేదు, మిగతాది తర్వాత సారి వచ్చినప్పుడు చేయించుకోవాలి. సరే, కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఇంకా చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్, షేరు, కామెంట్ ప్లీజ్.
ఏది అది అది చూపించు.
స్కూటీ తెస్తున్నాం, స్కూటీ మీద. ఆడ బండి కార్ పైన పెట్టేస్తున్నాడు. మనం పక్కకి ఎక్కువ మనం ఎదురు చూస్తున్నాం. ఇదిగో ఫుల్ సాంగ్స్. ఇంకా వేయలేదు, ఇంకా వేయలేదు.
వేస్తారు అక్కడ. అలా.
వచ్చేసి.
ఇది.
సరదాగా బయటికి వెళ్దామని రెడీ అయ్యాము, నేనును ఇంకా మా వారు. మాహి ఏమో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంతలో మా మరిది డ్యూటీ నుండి వస్తూ స్నాక్స్ తీసుకొచ్చారనమాట. తినేసి వెళ్దురు అంటే ఆగామన్నమాట. చూడండి బకెట్, మా అత్తగారికి వాళ్ళు ఏం తెచ్చినా ఇలా బకెట్లో వేస్తారు, ఆవిడ తీసుకుంటారు. వాళ్ళు అస్తమానికి మెట్లు ఎక్కడం దిగడం కష్టం కదా, మేము కూడా స్టైల్గా బకెట్ పట్టుకొని ఉంచున్నాము. చూసారా? ఏ మాట కామాట, రాంచీలో ఉంటేనే బెటరు. ఇంత ఎక్కువ తినము, చల్లదనం కోసం భయపడి కఫం ఏమన్నా పడుతుందేమోనన్న భయం అన్నమాట. ఇక్కడ అదేమీ లేదు, ఏది పడితే అది కడుపులో వేసేసుకోవడం. ఎంతైనా మన దగ్గర అన్నీ బాగా దొరుకుతాయి కదా. కూల్ డ్రింక్స్ అయితే బాబోయ్ ఎన్ని తాగానో లెక్కే లేదు.
వెళ్తున్నా నేను, ఇంకా వెళ్ళలేదు.
సరదాగా బయటకు వెళ్తున్నాము అన్నాను కదా, అది ఇదే అన్నమాట D mart కి. kakinadaలో క్యాజువల్గా ఎక్కడికైనా వెళ్దామంటే అయితే D mart కి లేదా SRMT mall అన్నమాట. ఇవి మెయిన్. ఎప్పుడు వచ్చినా ఈ 2 ప్లేసెస్కి వెళ్ళకపోతే kakinadaకి వచ్చినట్టే ఉండదు, ఎన్ని ప్లేసెస్కి తిరిగినా సరే. అదొక హ్యాబిట్ అయిపోయిందిలేండి, ఏం చేస్తాం మరి. కిచెన్కి సంబంధించిన వస్తువులు చూద్దామని వచ్చాము. ఏవో ఆఫర్లు ఉంటాయి కదా, బెల్లం పౌడర్ దొరుకుతుంది, అదొకటి తీసుకున్నాను. ఈ చిట్టి జార్లు చూడండి చాలా బాగున్నాయి, 99 రూపీస్ అంట. 99 రూపీస్కి 4 జార్స్. చాలామంది ఈ పాటికే తీసేసుకొని ఉంటారు. మాకే ఇవన్నీ కొత్త కొత్తగా కనిపిస్తాయి, ఎందుకంటే అప్పుడప్పుడు వస్తాం కాబట్టి.
500 600 మామూలుగా అవుతుంది.
అక్కడ కదా ఒకటి మొన్న. ఇప్పుడు అందరూ ఇలాంటివే తీసుకుంటున్నారు.
800.
అబ్బా!
ఇంకా 240 ఇద్దాం.
హ్మ్.
చాలు కదా ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకా బాగా ఎక్కువ.
హ్మ్. బావుండాలి. హ్మ్. ఓకే. నీకైనా పనికొస్తది. దానికే పనికొత్తది కదా!
నా దానికి నాకు కూడా మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్. పైన కూడా చపాతీలు, ఫ్రూట్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు.
టిఫిన్ బాక్సులు చూసాము, మా వారికి అవసరము, మా పాపకి కూడా. మా పాపకేమో మెయిన్ అనమాట. ఎన్ని బాక్సులు ఉన్నా ఫ్రిడ్జ్లో ఉంటాయి, లేదా ఫ్రెండ్స్కి ఏదో ఒకటి ఇస్తాం కదా కూరలని. సో అందుకని ఇంకా పాప కోసం ఈ గర్ల్స్ బొమ్మలు ఉన్న బాక్స్ తీసుకున్నాం అనమాట.
అంటే నేను అనేది ఏంటంటే అదేదో
హ్మ్. ఇలా చూపించు. బాబాయ్! ఇలా పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. హ్మ్. ఎంత?
పొంగనాల ప్యాన్ చూసాం కానీ చాలా లైట్ వెయిట్గా ఉంది. నా దగ్గర ఉండేది అది కూడా నాన్ స్టిక్కే, గీతలు పడిపోయింది, సో మార్చేసాను అనమాట. స్టీల్ కుక్కర్లు తీసుకుందామని చూసాము, కానీ మా అత్తయ్య గారు తీసుకున్నారు కానీ సరిగ్గా పనిచేయట్లేదు అన్నారు.
ఒకటిదా ఏంటి?
ఏది చూపించు. ఇలా చూపించు. అటు తిరిగి చూపించు. తీసుకో.
ఇంకా మాకు కావాల్సినవి తీసుకొని బిల్ చేయించుకొని బయటకు వచ్చేసాము. ఇలా బయట పాప్కార్న్ అమ్ముతున్నారు, మాకైతే భలే ఇష్టం. టమాటో ఫ్లేవరు తీసుకున్నాము పిల్లల కోసము. ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది, ఈసారి ఎందుకు ఐస్ క్రీమ్ లేదు. మీకు ఏ ఫ్లేవర్ పాప్కార్న్ ఇష్టం? Thank you for watching my video.